ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా చక్కగా వివరించారు. గతంలో జరిగిన అనుభవాలు కూడా దృష్టిలో తీసుకొని ఇప్పుడు క్యాలెండర్ ఆవిష్కరణకు దాతలైనటువంటి వారిని సన్మానించే కార్యక్రమం ఉంది. కనుక అన్న ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ అడగంగానే అన్న గత 3 సంవత్సరాల నుంచి కూడా.
అధ్యక్షుడైనా కానీ మండలి రవి అయినా కానీ వారికి కొంచెము ఆర్థిక వెసులుబాటు అనేది కావాలి. అది మన దగ్గర లేకపోయేసరికి దీనికి ఏదన్నా ఇప్పుడు సోదరుడు చెప్పిండు, బీర్కూర్ బుజ్జి అధ్యక్షుడే అయిండు కానీ ఈ యొక్క ప్రోగ్రాం కూడా చేస్తలేడు. దానికి అధ్యక్షుడిగా ఉన్నోళ్ళు ప్రోగ్రాం చేయాలంటే ఆర్థిక వెసులుబాటు అంటే ఏదైనా డబ్బులు అనేటి వాళ్ళ దాంట్లో కమిటీలో ఉంటే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది. ఇంతకుముందు సోదరుడు చెప్పిండు మన మున్నూరు కాపు సంఘం కాచిగూడలో ఉన్నదని. కాచిగూడలో ఉన్నది, దానికి సంఘం సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. అక్కడి నుంచి చాలా పనులు అయితే మన చాలా మందికి తెలియదు. అది మన పిల్లలు చదువుకుంటే అక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉన్నది. తర్వాత ఇతరత్ర పెళ్ళిళ్ళు చేస్తే దానికి చిన్న చిన్న సౌకర్యాలు, తాళి మట్టెలు బొట్లు ఇచ్చే సౌకర్యాలు ఉన్నాయండి, పాఠ్య పుస్తకాలు పంచే సౌకర్యాలు ఉన్నాయి. ఇటువంటి తెలాలంటే మనం అందరికీ ఒక యూనిటీగా ఒక సంఘం అనేది ఉండాలి. మనం గ్రామాలలో గ్రామ సంఘము, మన మండల స్థాయి లెవెల్లో ఇప్పుడు బోధనకి వస్తే బోధనలో, ఇప్పుడు రకాస్పేట్ల గల్లీ గల్లీలకి సంఘాలు ఉన్నట్టే మళ్ళీ పట్టణ సంఘం అనేది ఒకటి ఉంటుంది. ఒకటి ఉన్నప్పుడు అప్పుడు గ్రామాలు పట్టణాలు కలిసి మనం ఒక దగ్గరికి వస్తే ఇప్పుడు శ్రీనివాస్ చెప్పిండు, ఒక మంద అనేది కనిపిస్తేనే మనకి ఏదైనా సాధ్యమవుతుంది. ఇప్పుడు అగ్రవర్ణాల వాళ్ళు ఉంటారు, ఏదైనా రిప్రజెంటేషన్ తీసుకుపోతే వెంటనే పెద్ద పెద్ద మనుషులు అందరు వస్తారు, రిప్రజెంటేషన్ ఇస్తే ఎదుటోడికి ఒక భయమో భక్తో ఏర్పాటై మనకు కావాల్సిన పనులు చేస్తారు. మనం ఇప్పటిదాకా ఎక్కడ ఒక మున్నూరు కాపు సంఘం అని ఒక భవనం నిర్మాణం చేయలేదు. ఇంకో రకాస్పేటనే కనిపిస్తుంది. ఉద్మిరి గల్లీలో ఎప్పటి నుంచో ఉన్న పాత తప్ప మళ్ళీ ఎక్కడ కూడా జరగలేదు. మనం అందరం ఒక ఐక్యతగా ఉండి మనం రిప్రజెంటేషన్ చేసినప్పుడు మనకు ఏదైనా సాధ్యమవుతుంది. గతంలో నుంచి అంటున్నాం మేము బోధనలో మనం ప్రభుత్వం ద్వారా ఒక ఎకరం భూమిని ఎక్కడైనా తీసుకొని మున్నూరు కాపు సంఘం అనేది ఒకటి ఏర్పాటు చేయాలా మొత్తం బోధన్ నియోజకవర్గ స్థాయిలో, దాంట్లో ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేసే విధంగా రిప్రజెంటేషన్ చేద్దామని చాలాసార్లు బుజ్జి కానీ సంజీవ్ కానీ మేమందరం అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు దాన్ని ఒక అంగుళం కూడా ముందుకు జరగలేదు. ఎందుకంటే మనల్లా యూనిటీగా మనం పిలవగానే వచ్చేంత సభ్యులు లేరు. మొన్న మన ఈ సోషల్ మీడియా ఉన్న గ్రూప్లో చాలా మంది పెట్టారు, కానీ ఇప్పుడు ఇవాళ చూస్తుంటే ఎవరు ఇక్కడికి వచ్చిన పాపాన పోతలేరు. అందుకోసమే నేను ఒక్కటే చెప్తున్నా, ఇప్పటికైనా మనమందరం ఒకటైదాం, ఒక యూనిటీగా తయారైదాం. మనం అందరం మన శక్తి ఏదో చూపిస్తేనే అప్పుడు మనకు ఏదైనా పనులు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సంఘ సభ్యులు ఇప్పుడు వచ్చిన సభ్యులందరికీ నేను ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నా, మనం మన గల్లీలలో ఉన్నోళ్ళకు కానీ ఇటువంటి సభ్యులందరికీ కూడా తెలియజేద్దాం. తెలియజేసి మనం అందరం ఒక యూనిట్గా తయారైతే ఒక మంచి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి దానికి కూడా మనం ఒక నిధి అంటే ఆర్థిక వ్యవస్థ కొంచెం ఏ రూపంలో డబ్బులు వస్తే మనం కార్యక్రమాలు చేపడతామనే విధంగా తయారు చేసినప్పుడే మన సంఘం అనేది ముందుకు వస్తుంది. దయచేసి ఇటువంటి సమావేశాలు ముందు ముందు కూడా జరగాల. ఇవాళ ఏదైతే క్యాలెండర్ ఆవిష్కరణ కోసమన్నా ఇట్లా ఏర్పాటు చేసి మనం కమిటీలో దాంట్లో గ్రూప్లో మెసేజ్ పెడితే మన సభ్యులు వస్తారని మేమందరం అనుకొని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశము వచ్చినందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పెద్ద ఎత్తున బోధను నియోజకవర్గ స్థాయిలో ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దాము. మనము నియోజకవర్గం మరి మీటింగ్లో ఒక కార్యవర్గాన్ని ఎన్నుకుందాము. ఎన్నుకొని వారి ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇప్పుడు ఉన్న శాసనసభ్యులకు కానీ వేరే ఇతర ఇంకా ఎంపీ గారు కానీ ఎవరైనా వస్తే మనకు ఎన్ఎస్ఎఫ్ ల్యాండ్స్ బోధనలో పుష్కలంగా ఉన్నాయి. మనం మన బలాన్ని గట్టిగా చూపిస్తే వాళ్ళ ఒక ఎకరం భూమిని ఏడన్నా ప్రభుత్వం ద్వారా మనం పొందితే అప్పుడు కార్యాచరణ అనేది ఏర్పడుతుంది, ఒక ఊపు అనేది వస్తుంది. కాబట్టి నేను తప్పకుండా నేను నా శాయశక్తుల మన సంఘం కోసం నేను కృషి చేస్తా. ఎందుకంటే మనం ఒక పుట్టిన కులాన్ని ముందుకు తీసుకుపోవాలా, మనోళ్ళు అనేటోళ్ళు ముందుకు పోవాలా. నేను ఎంపీపీగా ఉన్నప్పుడు చాలా మంది మన మండలం బోధన్ మండలంలోని మున్నూరు కాపులు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకు కంపల్సరీ నేను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాళ్ళకు పనులు చేసి పెట్టడం జరిగింది. ఇది ఖచ్చితంగా నా మనసుకు తెలుసు, వచ్చిన వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే అది లోపల మన కులము అనేది ఒకటి భావన ఉండాలి ప్రతి మనిషికి, అయితేనే మనం కులాన్ని అభివృద్ధి చేయగలుగుతాము. తప్పకుండా మీరందరూ కూడా ఈరోజు ఒక యూనిటీగా వస్తున్నారు. మీరందరూ కూడా నా సోదరుడు ఇంతకుముందు చెప్పినట్టు సోషల్ మీడియాలో కూడా అనవసరమైన పోస్టులు పెట్టకుండా మన కుల అభివృద్ధి కోసం కులంకు ఏదైనా మెసేజ్ ఇవ్వాలంటే ఆ సోషల్ మీడియాను కూడా ఉపయోగించుకొని ముందుకు పోవాలని సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ
వివిధ మండలాల గ్రామాలకు సంబంధించినటువంటి అనుభవం ఉన్నటువంటి అన్నిట్లో చాలా నేర్పరితనం కలిగినటువంటి పెద్ద మనుషులు స్టేజ్ మీద ఉన్నారు. మనం ఒక 20 మంది కలిస్తే నాకు తెలిసి మనం అనుకుంటే ఒక 10,000 మందికి జన సమీకరణ చేసే సత్తా కలిగిన నాయకులు ఉన్నారు ఇక్కడ. మనం ఇక్కడ రాకాసిపేటే కాదు, దీంతో మనము మండలాలు, గ్రామాలలో మన యొక్క ప్రణాళికలు, కార్యాచరణ ప్రణాళిక చేసుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కనీసము ఒక 10 మంది ఒక దగ్గర కలిస్తే గల్లీలో అడ్డ మీద నిలబడ్డా భయం అవుతుంది, అరే ఆడ 10 మంది ఎందుకు నిలబడ్డారేమో జరగట్టిందని. ఒక 100 మంది, ఒక 1000 మంది ఒక దగ్గర జరిగితే అటువైపు నీవు ఈ సైడ్ ఎప్పుడైతే బలం అనేది కనబడుతుందో నీవు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. సంకేతం ఉంటే వాళ్ళని ముడితొక్కటవుతారు, వాళ్ళతో గెలవలేము, వాళ్ళు అన్ని విధాలా బలంగా ఉన్నారని ఒక సంకేతం ఇవ్వు. నువ్వేం చేయకు, ఎదుటోడిని ఏమో చేస్తావనే ఆలోచనలో నీ ఆలోచన అవసరం లేదు. నీవు నీ ఆత్మస్థైర్యము, నువ్వు కరెక్ట్ బలంగా ఉన్నావా లేదా అనేది పరిశీలనలో నీ యొక్క ఈ మీటింగ్లు, ఈ యొక్క కార్యాచరణ, ఈ యొక్క ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా అవసరము. మీరు ఏది చేసినా ఇక్కడ ఉన్నటువంటి యువత, రైతాంగము సమయం వెచ్చించి తప్పకుండా వస్తారు. మేము కూడా మీ వెంటనే ఉంటామన్నా. మీరు ఏ కార్యక్రమం చేసినా ఇందాక చెప్పిండు, ఏ వ్యవస్థ తీసుకున్నా మనోళ్ళు ఉండాలనే ఒక ఆలోచన తీసుకుందాం. ఎందుకంటే నాకు ఒక పార్టీ నచ్చుతుంది, నీకు ఒక పార్టీ, తనకు ఒక పార్టీ నచ్చుతుంది. పార్టీలకు పరిమితమై జెండాలు పట్టుకొని మనం మన కులాన్ని మర్చిపోయి, మన యొక్క వ్యక్తిత్వాలు, బంధుత్వాలు, బాంధవ్యం మర్చిపోయి ఆ జెండాల కింద చచ్చిపోతే మన కులం చచ్చిపోతుంది. దాన్ని చంపకుండా మీరు దేంట్లోనే ఉండండి, మనోడని ఒక భావన కల్పించుకుంటే అది మనను ఇవాళ విత్తనము కులం అనేది చెట్టులాగా చేసినటువంటి ఎందరో పెద్ద మనుషులు వేల సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వచ్చిర్రు. దాన్ని ఇలా కులాల్ని నాశనం చేసే వ్యవస్థలు అనేక మంది ఇవాళ కంప్యూటర్ యుగము, టెక్నాలజీ పెరిగింది, మనం నాశనం చేస్తూ ఉన్నారు. మనము అటువైపు మనోళ్ళు పరిగెత్తకుండా మనల్ని మనం కాపాడుకుంటూ దీన్ని సంరక్షించాల్సినటువంటి బాధ్యత, గురుతర బాధ్యత మనపైన వేసుకొని మనం అందరం ఐక్యతతోటి ఉన్నామనే ఒక సంకేతాన్ని మనం బోధన్ పట్టణానికే కాదు నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ ఆత్మస్థైర్యం కలిగిస్తారని ఈ సదా అవకాశం ఇచ్చినటువంటి సభా వేదిక మీద ఉన్న అధ్యక్షులు గారికి, పెద్ద మనుషులు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.